హలో ఫ్రెండ్స్, నేను మీరు Ahmed Pasha. Welcome to the media report. YCP అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం కొన్ని పచ్చి నిజాలు మాట్లాడబోతున్నాం. నిన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది. ఎలక్షన్ రిజల్ట్ వైసీపీకి 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. టీడీపీకి అంటే కూటమికి 164 సీట్లు వచ్చినాయి. కాకపోతే ఈ రిజల్ట్ చూసినాక ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. ఏంటి అంటే ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ధర్మ యుద్ధానికి పిలిచి అధర్మంగా గెలిచిరు అని చెప్పేసి ఒక విషయం క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకయ్యా, ఎందుకు ఈ డౌట్ వచ్చింది అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఇక్కడ కింద ఒక ఫోటో కనిపిస్తుంది మీకు. ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి ఎమ్మెల్యే వచ్చేసి కేతిరెడ్డి గారు. ఈయన ధర్మవరం, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి మనకు ఒక ప్రోగ్రాం నడిచింది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం భారతదేశంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం చాలా ఫేమస్ ప్రోగ్రాం. అట్లాంటి కేతిరెడ్డి అంటే కలలో కూడా ఊహించని విధంగా ఆయన ఓడిపోయిండు. అక్కడ ఒక సందేహం అన్నది వచ్చింది. ఏంటంటే ఎట్లా పాసిబుల్, కేతిరెడ్డి గారు ఓడిపోవడం అన్నది అసాధ్యం. సరే, అక్కడ ఆ లీడర్ ఓడిపోయిండు, ఇక్కడ ఈ వైసీపీ ఎమ్మెల్యే ఓడిపోయిండు, అక్కడ ఆ వైసీపీ ఎంపీ ఓడిపోయిండు, అవన్నీ పక్కన పెడితే కేతిరెడ్డి ఓడిపోయిండు అనగానే నాకు సందేహం అన్నది వచ్చింది. రెండో కారణం ఏంటి, అన్యాయం జరిగింది, అధర్మం జరిగింది అనడానికి రెండో కారణం ఏంటి అంటే, పోయినసారి 152 సీట్లు వచ్చిన వైసీపీకి ఈసారి ఒక 50 సీట్లు 60 సీట్లు తగ్గినాయి, 100 90 సీట్లు వచ్చినాయి అంటే మనం ఏదో అనుకోవచ్చు. కానీ ఏకంగా 11 సీట్లు వచ్చినాయి అనగానే నిజంగా ఇక్కడ ఏదో అధర్మం జరిగింది అని చెప్పేసి ఆ డౌట్ అన్నది నాది బలపడ్డది. సరే, దీనికి కొన్ని నా దగ్గర కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, మీ ముందర పెడతా ప్రూఫ్స్తో సహా. కొంచెం ఓపిక్గా మీరు అర్థం చేసుకోవాలి ప్రూఫ్స్ ఫస్ట్. ఎందుకంటే మనం ఏదో ఆత్రం ఆత్రంలో తొందర తొందరలో వీడియోలు చూస్తాము, వీడియోలో ఉన్న కంటెంట్ని అర్థం చేసుకోము. కాకపోతే ఇది ఒక ఎమోషనల్ స్టేజ్. ప్రతి వైసీపీ కార్యకర్త, ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని మొత్తం వీడియో చూడాలి. ఏంటి ఇది అర్థం చేసుకోవాలి అంటే మనం మార్చి నెలలోకి వెళ్ళాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ప్రక్రియ అన్నది మార్చి నెలలోనే దానికి బీజం పడ్డది. ఏం జరిగింది మార్చి నెలల్లో అంటే, అపాయింట్మెంట్, ఎలక్షన్ కమిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ అపాయింట్మెంట్ జరిగింది. ఎట్లా అపాయింట్మెంట్ జరిగింది? జనరల్గా ఎలక్షన్ కమిషనర్స్ అపాయింట్మెంట్ ఎట్లా జరుగుతుంది అంటే, లా డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, లా మినిస్ట్రీ కొంతమంది పేర్లని ప్రైమ్ మినిస్టర్ గారికి పంపిస్తే, ప్రైమ్ మినిస్టర్ గారు మన రాష్ట్రపతి గారికి ఆ పేర్లను పంపిస్తే, రాష్ట్రపతి గారు ఫైనల్ చేసి ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేస్తారు. ఇది పాత పద్ధతి. కాకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఏమన్నది అంటే, లేదు లేదంటే ఇందులో మీరు ఒక ప్యానెల్ని మీరు నియమించండి, ఆ ప్యానెల్కి అధిపతిగా ప్రధానమంత్రి ఉంటారు, ఆ ప్యానెల్లో opposition party leader, chief justice of India, అంటే ప్రధానమంత్రి, opposition party leader, chief justice of India, వీళ్ళు ముగ్గురు ఉండాలి. వీళ్ళు ముగ్గురు కలిసి ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది ప్రభుత్వానికి. కాకపోతే మన మోదీ గారు లేదంటే బీజేపీ ఏం ప్లాన్ చేసింది అంటే, లేదు లేదు ఇందులో ఏం చేద్దాము అని చెప్పేసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేశారు. అంటే ప్రధానమంత్రి గారు, ఇప్పుడు ఉన్నది ఎవరు, మన హోమ్ మినిస్టరు, ఇక్కడ అపోజిషన్ పార్టీ లీడరు, ముగ్గురు, ప్రధానమంత్రి, home minister, opposition party leader. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేయాలంటే ఈ ముగ్గురులో 2 ఓట్లు కావాలి. ఒకటి ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, ఇద్దరు వేస్తే అయిపోయింది కదా. అంటే బీజేపీనే నియమించింది ఎలక్షన్ కమిషనర్ని. ఎప్పుడు నియమించింది అంటే ఎలక్షన్ డేట్స్ అనౌన్స్ అవ్వడానికి 2 రోజుల ముందు ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లని అపాయింట్ చేసింది. ఒకరు వచ్చేసి జ్ఞానేష్ కుమార్ గారు, ఇంకోళ్ళు వచ్చేసి సఖ్బీర్ సింగ్ సాంధు అని చెప్పేసి వీళ్ళిద్దరిని అపాయింట్ చేసింది మన సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్. సరే, ఎందుకు అపాయింట్ చేసింది? ఆ అపాయింట్ చేసినందువల్ల ఏమైంది అంటే, ఇక్కడ కింద మీకు ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది, కొంచెం దీన్ని జాగ్రత్తగా చూడండి. ఈ ఫోటో వచ్చేసి నేను కాదండి, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక న్యూస్ ఇది. ఏమని ఇచ్చిండు, ఈ ఫోటోని కొంచెం మీరు జాగ్రత్తగా చూడాలి. చూస్తే ఇందులో మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఎలక్షన్ జరిగిన నాటికి, ఎలక్షన్ జరిగిన రోజు ఏదైతే ఓట్ల సంఖ్య ఉండేనో ఆ సంఖ్య అన్నది నిన్న కౌంటింగ్ రోజుకు పెరిగిపోయింది. ఎంత పెరిగింది? 1,07,00,000 పెరిగింది. మొత్తం ఇండియాలో ఉంటున్నాను నేను, 1,07,00,000. అది కూడా 4 ఫేజ్లకే. 4 ఫేజ్లకే కౌంటింగ్లో 1,07,00,000 అంటే ఒక్కొక్క ఎలక్షన్లో 22, 23 ఫేజ్లు ఉన్నాయి. మరి ఎంత పెరిగి ఉండాలి మొత్తం ఇండియాలో? సరే, ఆంధ్రప్రదేశ్లో ఎంత పెరిగింది? మీరు ఇక్కడ చూస్తే ఈ ఫోటోని కొంచెం డీటెయిల్గా చూస్తే లాస్ట్లో డిఫరెన్స్ అని ఉంది. ఆంధ్రప్రదేశ్లో 4 ఫేజులకే, కేవలం 4 ఫేజులకే 17,20,000 ఓట్లు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? ఈవీఎంలు ఒక రూమ్లో వేసి తాళం వేస్తే రూమ్లో ఉన్న ఈవీఎంలల్లా ఓట్లు ఎట్లా పెరిగినాయి అంటే డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది అని చెప్పేసి నేను కాదు, ప్రశాంత్ భూషణ్ గారు, ఎవరు సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, ఆయన ఆరోపిస్తున్నాడు. ఏమని అంటే ఎలక్షన్ కమిషన్ ఈ ఓట్లని కావాలని మోదీ గారికి అనుకూలంగా పెంచింది అని చెప్పేసి ఒక మన ప్రశాంత్ భూషణ్ గారు ఆరోపిస్తున్నారు. సరే, ఇందువల్ల ఏం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లో 4 ఫేజులలో 17,20,000 ఓట్లు పెరిగితే 22 ఫేజులలో ఎన్ని పెరిగి ఉండాలి? ఓ 50 లక్షలు వేసుకుందాం, సరే ఓ 40 లక్షలు వేసుకుందాం. ఆ 40 లక్షల ఓట్ల వల్ల ఏం జరిగింది అంటే ఒక 60 మంది 70 మంది ఎమ్మెల్యేలు గెలిచి వచ్చారు. ఆబ్వియస్గా ఒక 40 లక్షల ఓట్లు అంటే చిన్న విషయమా? అదొకటి. రెండో విషయము, మీకు ఇక్కడ ఒక వీడియో కనిపిస్తుంది. నాకు ఈ వీడియో అన్నది మన మిత్రులు నాకు వాట్సాప్ చేశారు. ఈ వీడియోలో ఏం కనిపిస్తుంది అంటే కొన్ని ఏమంటారు స్లిప్పులు, ఏ స్లిప్పులు అంటే ఓటింగ్ స్లిప్లు, ఏదైతే మన వీవీప్యాట్లలో స్లిప్పులు ఉంటాయి కదా, ఆ స్లిప్పులు బయటపడేసి ఉన్నాయి. ఆ స్లిప్పులు అన్నీ వైసీపీ స్లిప్పులే. ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉన్న ఈ స్లిప్పులు, వీవీప్యాట్లలో ఉండవలసిన ఈ స్లిప్పులు బయట చెత్త కుప్పలో ఎట్లా ఉన్నాయి? దీని మీద ఎలక్షన్ కమిషన్ ఏ యాక్షన్ తీసుకోదా? అమాయకుల మీద, ఏం చేయనోళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుందా ఎలక్షన్ కమిషన్? ఇవి బయటకు ఎట్లా వచ్చాయి? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ 2-3 ప్రశ్నలు. ఈ ఓటింగ్ స్లిప్పులు ఒరిజినలా కాదా అని చెప్పి.